లే, లే, నీ ఫోన్తో తీయ.
నేను తీయను, నేను పంపించను, నేను పంపించను.
జాతి రత్నాలు రా మీరు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడు నీ ఫోన్లో ఎంత క్లారిటీ వస్తుంది.
సందు దొరికినప్పుడల్లా దుమ్ము రేగ్గొడుతున్నావు శివాజీ.
స్వాతి వస్తుంది. ఇంకేం చెప్పాలి?
ఎవరి కోసం వెయిట్ చేస్తున్నాం ఇప్పుడు మనిద్దరం?
స్మైలీ స్వాతి కోసం అయితే వెయిట్ చేస్తున్నాము మేమిద్దరము.
ఏది తినే వెళ్ళి కార్పెట్ హార్ట్ పట్టు పల్లె మీదే దండైన తీసుకురాలేదు ఒకటి.
స్వాతి ఆర్తి పల్లి మిమ్మల్ని తీసుకురావాలా? స్వాతి
ఆ కింద అనుకుంటుంది కదా మీ ఇల్లు.
స్వాతి ఇంటికి వెళ్ళిపోయినట్టుంది కిచ్చి.
మీరు డాన్స్ డాన్స్.
రావమ్మ మహాలక్ష్మి, రావమ్మ రావమ్మ మహాలక్ష్మి వస్తుంది. అదిగోండి స్మైలీ దుర్గమ్మ, దుర్గమ్మ.
దుర్గమ్మే, దుర్గమ్మ.
అగో స్మైలీ స్వాతి వచ్చేసింది.
Hi hi Hi.
hi hi. నువ్వు ఇందులోకి
ఖాళీ వండం మేము, మాకు ఇదే పని.
అస్సలు ఖాళీ ఉండదు. యూట్యూబర్స్ అంటే ఎలా ఉంటారు అనేసి ఇక్కడ తెలుస్తుంది. మాకు చూసి మీరు కూడా పెట్టాలంటే ఇలాగే ట్రై చేయండి. ఇంక ఇద్దరు ముగ్గురు సెట్ అయితేనే పెట్టండి మీరు కూడా.
మాలాగా ఎవ్వరు ఉండరు అనమాట. మా ముగ్గురులాగా అయితే ఎవరు ఉండరు అనుకుంటాను.
ఎవరు ఉండము.
ఆయన చిన్నోడు పెద్దోడు తేలేదా?
నాయన ఇది లైక్ చేయమంత మొన్న నా వీడియోలు చెప్పమని చెప్పలేదు.
తెలదక్క
నిగడేస్తుంది ఏంటిది?
చెప్పలే, ఇప్పుడు చెప్పలే, ఈరోజు వదలను నీకు. చెప్పు చెప్పు నాన్న, లైక్ చెప్పు.
చెప్పు చిన్న, చెప్పు చిన్న, సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి అని చెప్పు.
ఇన్నిసార్లు అడక్కు, అడిగించకూడదు.
నా ఛానల్ అది.
చెప్పు నాన్న, మన ఛానల్ అదే.
ఇదిగో పెళ్లి సంబంధాలు ఎవరైనా అమ్మాయిలు ఉంటే చెప్పండి, వీడికి పెళ్లి చేసేస్తాము.
ఫ్రెండ్స్ ఇక్కడైతే వంటల కోసం అయితే ఇవన్నీ కూరగాయలు అయితే మా పావనమ్మ కష్టపడుతుంది అనమాట.
నేను వచ్చి అనేసి చేస్తుంది వంటలన్నీ, నేను వచ్చాను అనేసి.
అలా ఏం లేదండి, అందరం కూర్చొని ఒక దగ్గర తిందామనేసి అయితే అంత పెద్ద వంటలు ఏమైతే వండట్లేదు, నార్మల్గానే వండుతున్నాను.
ఇదిగోండి సివిడి తీసి మ్యాంగోలు నీట్గా కడిగేసి మరీ ఇచ్చింది.
మా ఊర్లోనివి అనమాట, మా చెట్టు మామిడి పళ్ళు.
ఊరు మామిడి పళ్ళు.
మేము ముగ్గురం ఒక దగ్గర ఉన్నామంటే ఇలాగే ఉంటుంది అనమాట. అందరం కలిసి ఒక దగ్గర ఉందాం తిందాం అనేసి అయితే అనుకున్నాం, అంతేకాని ఏమి వంటలు అయితే ఏమి ఎక్కువైతే ఏమి వండట్లేదు.
ఈరోజు సండే దావత్,
లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది.
సండే దావత్ ఈరోజు మా ఇంట్లో అందరూ వచ్చేయండి మీరు కూడా. సబ్స్క్రైబర్స్ అందరూ బాగా పెరిగి వీడియో లైక్ చేస్తే అందరూ పిలుస్తాం ఇంటికి, ఇలాగే భోజనాలు పెడతాం.
ఈవిడికి కూడా ఛానల్ ఉందండి, చెప్పు నీ ఛానల్ పేరు.
Pavani Venkat Galaxy.
Smiley Swathi అనమాట తన ఛానల్. నా ఛానల్ మీకు తెలుసు కదా. ఇక్కడ మా అక్క వచ్చి ఏం చేయాలని ఆలోచిస్తుంది అనమాట. ఇప్పుడు స్టార్ట్ చేస్తుంది మా అక్క కూడా. మా అక్కే పనులన్నీ చేస్తుంది అనమాట. బట్టలు ఉతికేస్తుంది, గిన్నెలు తోమేస్తుంది.
వీళ్ళేమో తినేస్తారు, పడుకుని పోతారు.
చిన్నపిల్లలం కదండి, అక్క పెద్ద కాబట్టి పనులన్నీ చేయాలి.
అవును, ఇది చిన్నపిల్ల అంట చూడు.
చిన్న తిని దగ్గర మాత్రం చిన్నలు కాదండి, పెద్దలే కదా.
బాగా చెప్పింది
సరే సరే కట్ చేయండి, తొందర కట్ చేయండి లేండి. ఏటి మీరు ఎంత లేట్ చేస్తాను?
అక్క. దీంతో నాకు ఇలా
మా గోల అయితే చూసారు కదా, అసలు వీడియోకి ఇంట్రడక్షన్ కూడా ఇవ్వలేదు. హలో అందరికీ, welcome back to my channel. ఈ వీడియోని అయితే ఫుల్గా అయితే ఎంజాయ్ చేయండి. ముగ్గురు యూట్యూబర్స్ కలిస్తే ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. అలాగే వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎలా ఉందో తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ఉంటుందా
వీడియోలోన కనిపిస్తుంది.
ఈ మాట ఇలా పెట్టారు.
పేరు రాస్తావు అక్కడ?
ఆ, ఏమని
ఎవరు పేరు రాస్తా వీడియో మీద?
ఏది నాకు తెలిసిపోద్ది కదా ఏ వీడియో పెట్ట.
ఏ ఏ ఎల్లెల్లు బిర్యానీ సౌండ్ తగ్గి సౌండ్ అంత సిమ్లో పెట్టి.
సిమ్లో పెట్టి.
చదవక ముందు కాకరకాయ, చదివిన తర్వాత కేకరకాయ అన్నట్టుంది.
అడిగానా?
బాబా.
హాయ్ ఫ్రెండ్స్, వంటల్లో చాలా బిజీగా ఉన్నాం. ఇంక చాలా రకాల వంటలు అయితే వండాలి.
అవునవును, ఒక 100 రకాలు చేస్తుంది బిజీ.
ఆగండి ఫ్రెండ్స్, చెమట ఉరుస్తాను.
చీ, అందులో పడిపోతుంది స్మెల్ వచ్చి.
చీ.
చెమటలు వేయండి, టేస్ట్ బాగుంటుంది.
మొబైల్లో తీస్తున్నాను.
సినిమాకి వెళ్తామా? టికెట్లు కూడా బుకింగ్ చేసుకున్న వాళ్ళు ఆగిపోతారు.
రైట్.
దోస్తుల్లాగా ఉన్నారు ఇప్పుడు.
వేడి వేడిగా బిర్యానీ పొగలు కంకుతుంది.
డాన్స్ క్లాస్ లో పడేయండి, నేను తీసుకెళ్ళి.
ఛీ, ఎంత నీట్గా చూడక్క.
ఫోన్ వస్తుంది.
ఫోన్ కాదు, ఇన్స్టాగ్రామ్.
కొత్తలో అలాగే వస్తుంది. అయినా ఇది పెంటిది ఫోన్ కూడా క్లారిటీగా వచ్చేది.
ఏం తెల్లలేదు ఇద్దరిది.
సెల్ ఎత్తుక్కుంటుంది.
తెల్ల వీడియో తీసుకుంటాను. ఫ్రెండ్స్,
ఎడిటింగ్ చేశాను, షార్ట్ వీడియో వాయిస్ ఇచ్చాను.
ఇప్పుడు షార్ట్ వీడియోగా
సాయంత్రం చేస్తాను. అసలు చక్రం కొంచెం సరిపోతుంది. అర్ధం చక్రం అయిపోతుంది. దానా వేసాను టైంగా డాడీ అని ఫోన్ ఒక సెకండ్ పక్కన పెడితే మనకు అవుతుంది.
అక్క
హ్యాండ్ వాష్ చేసుకో.
కెమెరాకి అర్థమవుతుంది.
అపర్ణక్క డ్రెస్ సారీ వేసి వచ్చింది అక్క. వీడియో తీస్తాం కదా.
నైట్ ఉంటే సాది ఇష్టం ఉండదు కదా వీడియోలోనా.
నాకు నైట్ ఇష్టం ఉండదు అంతగా. నేను ఇంటి దగ్గర ఉంటే డ్రెస్ వేస్తాను.
సర్దేస్తాను చూడు, వీడియో తీస్తాను అనేసి.
ఇప్పుడు తిండికి రెడీ అవుతాను, ఉదయం తినేయాల.
తిని ఎలా
ఎంతసేపు మా చెయ్యిలు పీకేస్తాను కానీ డబ్బులు రావు.
పీకేస్తాను మళ్ళీ చెప్తే ఉండు.
హాయ్ చెప్పి హాయ్ చెప్పి ఈ చేతులు పీకేస్తాను తప్ప మాకు యూట్యూబ్లో ఒక్క రూపాయి కూడా రావట్లేదు.
వస్తుంది అక్క, తొందర ఎందుకు, దగ్గరలో ఉన్నావు కదా. వచ్చేటప్పుడు మళ్ళీ పార్టీ ఉంటది.
చాలా కష్టపడతాను, ఎవరికి మా కష్టాలు అర్థం కావట్లేదు. వీళ్ళకి
ఏది ఇటు చూసి చెప్పు,
ఏం పని పాట లేదు, వీడియోలు తీసుకుంటారు అనుకుంటాను కానీ ఆ వీడియోలకి ఎంత కష్టం ఉంటుందో తీసే వాళ్ళకే తెలుస్తుంది అనమాట.
తెలుస్తుంది.
ఏదైనా దిగిన వరకు లోకి తెలియదు అంటారు కదా.
ఎన్ని డబ్బులు వచ్చేది ఏ ఏటనేసి మేము కూడా అందరూ దిగినాం. దిగిన తర్వాత తెలిసింది
అందరూ ఎంజాయ్ చేసినట్టు ఫంక్షన్స్ కానీ ఏమన్నా మేము ఎంజాయ్ చేయలేము.
ఎంజాయ్ చేయలేము, ఎందుకంటే
ఎందుకంటే వీడియో తీసే గోల్లోనే ఉంటాం కాబట్టి అసలు ఫంక్షన్ ఎలా ఉంటది, ఏదైనా గుడికి వెళ్ళినా ఏమైనా పూజ చేసినా ఎలా చేస్తున్నామో అనుకుంటాం.
అక్కడ ఏది మిస్ అయిపోతామో, ఏ వీడియో తీయడం మిస్ అయిపోతామో, ఏది బాగుంటుందని
కానీ అస్సలు వీడియోస్ మాత్రం చేయకూడదు. దయచేసి ఎవరు YouTube స్టార్ట్ చేయకండి.
ఆ ఆలోచనతోనే ఉంటాము,
స్టార్ట్ చేస్తాం కాబట్టి ఇంకా కంటిన్యూ చేస్తున్నాం కానీ ఒక్కసారి తెలిసి తెలుసు అసలు చేయకూడదు.
అంతే.
ఆ ఆలోచనతోనే ఉంటాం కానీ అక్కడికి వెళ్ళాక పెళ్లి ఎంజాయ్ చేయాలని ఆలోచన అస్సలు ఉండదు.
ఒక పెళ్ళికి వెళ్ళినా ఒక ఫంక్షన్కి వెళ్ళినా దేనికి వెళ్ళినా సరే అసలు ఎంజాయ్మెంటే ఉండదు. ఏదైనా పూజ చేసినా ఏదైనా గుడికి వెళ్ళినా సరిగ్గా మొక్కనే మొక్కము,
చాలు.
ప్రశాంతంగా దేవుడికి కూడా మొక్కలేకపోతున్నాం ఇప్పుడు, వీడియో పోతుంది అనేసి.
మొక్కలేకపోతున్నాం అసలు వీడియోస్ వల్ల.
ఇటు మిస్ అయిపోతాను. సరే మళ్ళీ ఒకసారి.
అలా కాదు మళ్ళీ నేను చిన్న కాదు.
అక్క ఇద్దరం కలిసి పెడదాం మాకక్క. నువ్వు కట్ చేసి అక్కడికి.
ఓ అమ్మాయి అమ్మ
ఎటు ఎటు ఎటు?
ఏంటి?
కడుపు ఫుల్ రోజున పెట్టువనే అమ్మా, నీకు తిని పెడితే నా తిండి లేట్ అయిపోతుంది.
హలో
వాళ్ళకి వీడియోలు నచ్చవు.
హలో ఆంటీ
గ్రేవీ వేసుకో.
ఉంది.
నీకు తీయకపోతే
అందరికొద్దు. ఉంది గ్రేవీ రోజు నువ్వు అక్కడికైనా వెళ్ళిపో, లేకపోతే ఇంకైనా వస్తావేదో.
చూస్తున్నారు కదా ఎంత బాగా యూట్యూబ్ గురించి నీ వీడియోస్ నువ్వు ఇలా చేయి బాగుంటుంది, నువ్వు ఇలా చేయి బాగుంటుంది అనేసి అయితే మేము ముగ్గురం అయితే మాట్లాడుకుంటున్నాము. అక్కకి పిన్నికి సబ్స్క్రైబర్స్ అయితే ఎక్కువ ఉన్నారు. వాళ్ళకి మానిటైజేషన్ కూడా ఆన్ అయిపోయింది. నాకు ఇంకా వాచ్ టైం అనేది కంప్లీట్ అవ్వలేదు. పిన్ని ఇంకా అక్క వచ్చేసి నా కోసం అయితే చాలా బాధ అయితే పడుతున్నారు. ఎందుకంటే వాచ్ టైం అనేది తొందరగా కంప్లీట్ అయిపోయి మానిటైజేషన్ అనేది ఆన్ అవ్వాలని.
బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, నేను బాయ్ చెప్పేస్తున్నాను, స్వాతి వెళ్ళిపోతుంది, నేను బాయ్ చెప్తాను ఇప్పుడు.
బాయ్ అక్క.
చూసారా ఈ బుర్ర పోతుంది.
కట్ చేసే
వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ అయితే చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి.
అలాగే మా ఫ్రెండ్షిప్ ఎలా ఉందో కూడా తప్పకుండా కమెంట్ అయితే చేయండి. Bye bye.
Bye. నేను కూడా వెళ్ళిపోతున్నాను మా ఇంటికి.
బాయ్.
Bye bye.
Bye బాయ్.
Swathi కూడా వెళ్ళిపోతుంది ఇప్పుడు.
చక్కగా ముగ్గురు హైదరాబాద్లో ఉన్నప్పటికీ బాగా ఎంజాయ్ చేస్తున్నాం. అక్క ఊరు వెళ్ళిపోతే ఇప్పుడు ఈ అక్క వెళ్ళిపోద్ది, తర్వాత పిన్ని వారం వారం రోజులు ఇంక ఉండదు.
ఊరికొకరు ఉన్నాము ఇలాగే.
నేను ఒక్కదాన్నే ఉండాలి హైదరాబాద్లో.
అలా కాదమ్మా, ఇప్పుడు స్వాతి ఇక్కడికి వచ్చినప్పుడు అందరం మా దగ్గర ఉన్నప్పుడు ఎలాగ ఉంది, ముగ్గురు ఒకటే దగ్గర ఉంది, ఇంకెలాగ ఉంటుంది, ఊరికొకరు ఉన్నాం.
ఇంకెలాగున్నా అసలు.
ఇప్పుడైతే వెళ్ళిపోతుంది అనమాట. అలా అసలు బాబా అసలు ఒప్పట్లేదు, వెళ్ళిపోదాం రా వెళ్ళిపోదాం రా అనేసి అయితే అంటాడు, అందుకే ఏడుస్తున్నాడు.
ఏడుస్తున్నాడు.
లేకపోతే సాయంత్రం వరకు ఉండేది, ఇంకొక 2-3 అవర్స్ అయితే ఉండేది.
సాయంత్రం వరకు ఉన్నా అయినా సరే ఇంక మాకు మనసు తృప్తి అవ్వలేదన్నమాట, ఇంకా ఉండాలనేసి అయితే అనిపిస్తుంది.
Okay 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 friends, bye bye
Bye bye.
Bye Swathi.
bye.
ఇంకా అక్క అయితే బయలుదేరిపోయింది. నాకు ఉమా పిన్నికి అంటే రిలేషను నాకు ముందు నుండే తెలుసు. కానీ స్వాతి అక్క అయితే మా యూట్యూబ్ తర్వాత అయితే పరిచయం అయ్యింది. కానీ మంచి బాండింగ్ అనేది ఏర్పడింది మా ముగ్గురు మధ్య కూడా. ఇక్కడ వరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.